ఆ, వెళ్ళమ్మా వెళ్ళు. నేను కనిగిరికి చెప్తాను, మీరు వెళ్ళండి. ఆర్డీఓ గారికి చెప్తాను, ఆర్డీఓ గారికి చెప్పాను, వెళ్ళండి మీరు.
అక్కడ కనిగిరి సార్ చెప్పాడంట అక్కడ.
మీరు డిఆర్ఓ దగ్గర ఏం
కూడా అడగట్లేదు సార్ ఇప్పుడు తమరిని.
ఎందుకు?
ఆ? ఇవ్వట్లేదని ఆపేసాం. ప- ప- పదిహేను ఏళ్ళు అయింది మా నాన్న చనిపోయి. తిరిగి తిరిగి ఊరుకున్నాం.
ఇప్పుడు వస్తే మీ అమ్మకి వస్తుంది కదా.
ఆ, వస్తుంది.
మీకు ఇల్లు స్థలం అన్నీ ఉన్నాయా?
ఏం లేదు సార్, ఆమెకి ఆ- ఆ సంతపేటలో బావి ఉంది, పాత బావి, బావి పాలుపడ్డ బావి స్థలం అది ఇస్తానికి లేదు. మున్సిపాలిటీ వాళ్ళు సార్.
వాటర్ బావి అంటే అది వాటర్ బాడీ కదా.
లేదు, వాడట్లేదు సార్. పోయినసారి శ్రీధర్ శర్మ గారు.
ONGOLE వాళ్ళు ప్రీవియస్ ఫ్రీడమ్ ఫైటర్ కేసు అది. ఆ, ఒకసారి వాళ్ళు ఉంటున్న లొకేషన్ ఎక్కడ ఉన్నారమ్మా మీరు ప్రస్తుతం?
సంతపేట అభిలాష్ బ్యాక్ సైడ్, సంతపేటలో Abhilash back side, Abhilash hotel back side.
ఆ? ఆ, సంతపేటలో Abhilash హోటల్కి బ్యాక్ సైడ్లో ఉన్నారు. ఆ, కమిషనర్ మీరు కూడా చూసుకోండి. సో వీళ్ళు ప- పాత ఫ్రీడమ్ ఫైటర్ పర్సన్ అంటున్నారు. సో ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించడం జరిగింది, వీళ్ళు పెన్షన్ ప్రపోజల్స్ వేయమని. బట్ సపోజ్ లాస్ట్ టెన్ ఇయర్స్కే రావట్లా. Okay, so now they're asking for some house sites. కనీసం ఒకసారి వెరిఫై చేసేసి వీళ్ళు ఫ్రీడమ్ ఫైటర్ వాస్తవము, వీళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ గవర్నమెంట్ ఇవ్వలేదు, అట్లాంటి ఇది ఉంటే ఒకసారి మీరు పెడితే వాళ్ళకి అట్లీస్ట్ హౌస్ సైట్స్ వరకు ఇవ్వడానికి వీ- వీళ్ళు చే- ఏర్పాటు చేద్దాము.
బావి
వాళ్ళు ఏదో ఒక బావి ఉంటుంది అంటున్నారు సంతపేట దగ్గర.
పాడుపడ్డది.
ఓకే, డైలిపిడెడ్ బావి అట్లా ఏం ఉంటుందా లేదా, whether it is water body కింద ఉంటుందా ఆర్ గవర్నమెంట్ పొరంబోకు స్థలమా ఏంటిని చూసుకొని suppose if it is possible అది అసైన్ చేయవచ్చా లేదా అని చూద్దాం. ఓకే, సో ఒకసారి డీటెయిల్గా రిపోర్ట్ పెట్టండి. ఇది ఆల్రెడీ పెన్షన్స్కే పాత కలెక్టర్ పెట్టి పంపలేదు, వాళ్ళకి ఎట్లాంటి బెనిఫిట్స్ దీనిలో రాలా. అట్లీస్ట్ ఒకసారి ఈ అటెంప్ట్ చేద్దాం.
ఎస్ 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 తుఫాన్ నగర్లో వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. వాళ్ళకి నలుగురు పిల్లలు. ఒక పిల్లకి మైనర్లో పెళ్లి చేసేసారు. పోతే ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. తల్లిదండ్రులు చనిపోయిన మరుక్షణమే ఆ ఊర్లో బీసీ కులానికి చెందినటువంటి ఒక భార్య భర్తలు ఇద్దరు ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళ దగ్గర బానిసల్లా పెట్టేసుకున్నారు సార్.
బావి అంటే
బానిస అంటే వీళ్ళ తల్లిదండ్రులు మాకు బాకీ ఉన్నారు, వాళ్ళు చనిపోయారు కాబట్టి మా బాకీ తీర్చాలి కాబట్టి మా బాకీ సంగతి ఏందని ఊళ్ళో పెద్ద మనుషులను అడిగారు సార్.
ఆ,
ఈ కులంలోనే ఈ కులంలోని ఇద్దరు పెద్ద మనుషులు వాళ్ళ దగ్గర కొంత అమౌంట్ తీసుకొని ఇంక వీళ్ళ తరపున ఎవరు అడిగేవారు లేరు, తీసుకెళ్ళి మీ దగ్గర బాకీ తీరుతుందని పెట్టుకోమని పెట్టారు సార్.
ఎవరు చెప్పారు అట్లా?
ఈ విషయం మీద సచివాలయం కానిస్టేబుల్ గారు, వెల్ఫేర్ సెక్రటరీ గారు వీళ్ళు వెళ్ళారు సార్. అక్కడికి వెళ్ళి పిల్లల్ని మీరు ఎందుకు అలా బానిసలా పెట్టుకున్నారు, వాళ్ళు గిరిజన పిల్లలు కదా అని అడిగితే సచివాలయం కానిస్టేబుల్ మీద దాడి చేయబోయారు సార్ అక్కడ ఆ ఇద్దరు.
ఉమ్, ఉమ్.
వీళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నిన్న ఉదయం నా దగ్గరకు వచ్చారు సార్. మేము ఎంక్వైరీ చేస్తే పిల్లల్ని తీసుకెళ్ళి దాచిపెట్టేశారు సార్ వాళ్ళిద్దరు. ఆడపిల్లని తీసుకొచ్చి వాళ్ళ ఇంటికాడ పడేసి వెళ్ళిపోయారు. వాళ్ళు చాలా నిర్బంధంలో ఉన్నారు సార్. వీళ్ళ వీళ్ళు అసలు కనీసం కొన్ని పన్నెండు సంవత్సరాలు,
ఏ వయసు వాళ్ళకి? స్కూల్ గోయింగ్.
పన్నెండు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు పిల్లలు పెట్టవచ్చు సార్.
మళ్ళీ హాస్టల్లో పెట్టవచ్చు కదా.
మనం ఏదైనా వాళ్ళని ఇంకో వీళ్ళకి అప్పచెప్పి చైల్డ్ వెల్ఫేర్ వాడికి అప్పచెప్పి
ఆడపిల్లలు ఒకసారి ఆర్డీఓ ONGOLE are tahsildar ONGOLE ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళు ఏదో అప్పులు తీర్చేయకుండా వాళ్ళ పిల్లల్ని ఎవరో తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారంట సమ్ పీపుల్. సో ఆ బాండేజ్ రిలీజ్ చేయమని పిటిషన్ పెడుతున్నారు. ఆ, లక్ష్మయ్య ఉన్నారు కదా, మెంబర్ ఎస్ఎస్టీ విజిలెన్స్ బాండ్. సో ఒకసారి అర్జెంట్గా పంపించేసి ఆ పిల్లలు ఫస్ట్ ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఏదైనా ఒక స్కూల్స్లో, కాలేజెస్లో, హాస్టల్స్లో ఫస్ట్ ఎన్రోల్ చేయించాలి. అండ్ వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయాలి. సపోజ్ ఇట్లా తీసుకొచ్చేది వాస్తవం అంటే take help of the police and take immediate action. Okay, ఇవాళ ఇనిషియేట్ చేయండి.
ఓయమ్మ తిప్పి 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 తిరిగి ఇగో సార్ అన్ని మెయిన్ కాగితాలన్నీ. కలెక్టర్ నేను ఇక్కడికి వచ్చా. పోతారా మాణిక్యమ్మ జాతి. ఇగో మెయిన్ కాగితాలు సార్ చూడండి. ఆయన చించిండు దిలీప్. అవి మెయిన్ కాగితాలు జిరాక్స్ చేయమని చించిండు. మరి అదే సార్, మీరు దయించి చేయండి సార్, మిషన్ రండి.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారండి?
లాస్ట్గా తహసీల్దార్ అన్ని కలెక్టర్ గారు వాళ్ళు డైరెక్షన్ ప్రకారం మేము వాళ్ళు ఆర్డర్ ఇస్తే మేము చేసిస్తామంటున్నారు. నెక్స్ట్ పేజ్ ఆన్ పెట్టారు సార్. ఆర్టీఓ దగ్గర ఏమైనా నడిచిందా? ఆర్టీఓకి వెళ్ళాము. వన్ అండ్ హాఫ్ ఎకర్ తిరుగుతూనే ఉన్నాం సార్. ఇదే సార్ ఆయన పెట్టిన లాస్ట్.
ఏం చెబుతున్నావు నాకు అర్థం కాదు.
ఎందుకు కలెక్టర్ దాకా రావాలి? ఎవరికి ఎవరు చెప్పావమ్మా నువ్వు?
ఆయన చెప్తే మా వల్ల కాదమ్మా, మీరు ఏమన్నా చేసుకోండి అమ్మా అన్నారు.
ఎవరి పేరేంటి? ఎవరు?
నాగార్జున.
నాగార్జున.
ఆ అబ్బాయికి చెప్పాము, చిన్న కుర్రోడే.
ఎవరు నాగార్జున? లైన్ మ్యాన్ ఉన్నారని కనుక్కోండి.
ప్రెసిడెంట్కు చెప్పాము.
ఎస్పీ టు నాగార్జున అలాంటి లైన్ మ్యాన్ ఉండి వీళ్ళు చేయకపోతే యాక్షన్ ఇనిషియేట్ చేయండి. ఇప్పుడు ఎందుకు దానికి ఒక చిన్న చిన్న స్తంభాల కోసం కలెక్టర్ దగ్గర రావడం ఏంటి?
అందుకే సార్ మాకు పట్టించుకోక వచ్చాము సార్.
అమ్మ పేరు పట్టాదారు పాస్బుక్ ఎక్కేయమంటే అక్కడ విఆర్ఓ, ఎంఆర్ఓ మాకు ఏమీ సహకరించడం లేదు సార్. ఆల్రెడీ అర్జీ పెట్టినాము సార్.
ఎందుకు దీంట్లో ఏం గొడవలు ఉన్నాయా? ఎందుకు చేయట్లా?
గొడవలు కాదు సార్, వాళ్ళు ఏమి ఆన్లైన్లో ఎక్కిచ్చేసుకున్నారు సార్ పేర్లు. మేము విజయవాడలో ఉంటాం సార్, అమ్మ విజయవాడలో ఉంటారు.
ఎవరు ఎక్కించేసుకున్నారు?
వాళ్ళు ఆయన ఎవరైతే కౌలుకి ఇచ్చినారో ఆయన ఆన్లైన్ ఎక్కించుకున్నాడు సార్. మేము మీ ఆ, మేము మీ సేవలో అర్జీ
కౌలుకి ఇచ్చిన వాళ్ళ? గవర్నమెంట్ ల్యాండ్, పట్టాలంట?
సార్ పట్టా మా తాతగారు ఈ పొలాలు సార్, అనువంశికం సార్. ఇదిగో సార్, ఇవి మా నాన్నగారి పాస్బుక్ ఇవి. అయితే పట్టించుకోవడం లేదు సార్. ఇప్పుడు మీ సేవలో అర్జీ పెట్టుకున్నాము, ఎంఆర్ఓ గారికి చెప్పినాము, విఆర్ఓ అయితే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు సార్.
ఇప్పుడు అన్ని ఆన్లైన్లో ఎక్కించేసుకుంటే మీరు ఆ, మళ్ళీ అది రెక్టిఫికేషన్ చేయడానికి మీరు ఆర్డీఓ కానీ ఆర్ డిఆర్ఓ కోర్టులో వేయాలి.
అవతల వాళ్ళకి
ఓకే, ఇది నేను డిఆర్ఓ కోర్టులో అప్పీల్ కింద ఏమని చెప్తున్నాను, ఆర్ఓఆర్ అప్పీల్ కింద తీసుకొని మీరు నోటీస్ ఇవ్వమని చెప్తాను.
ఓకే సార్, మాకు కాల్ చేస్తారు.
అది అట్లా చేయలేదమ్మా. ఇప్పుడు తహసీల్దార్ ఎక్కించేసింది ఆయనే చేయలేదు. అపీలింగ్ అథారిటీ చేయాలి. ఓకే, మీకు నోటీస్ ఇవ్వమంటాను. అదే అదే మీరు ఇప్పుడు ఆన్లైన్ ఎక్కించేసిన తర్వాత డీల్ చేద్దాం.